టాలీవుడ్ హీరో నితిన్ తాజాగా నటించిన సినిమా రాబిన్హుడ్. ఈ సినిమాలో హీరోయిన్ శ్రీలీల నితిన్ సరసన నటించింది. ఈ సినిమాకు వెంకీ కుడుముల దర్శకత్వం వహించారు. నితిన్ అలాగే వెంకీ కుడుముల కాంబినేషన్లో భీష్మా సినిమా వచ్చి ఎంత బ్లాక్ బస్టర్ హిట్ అయిందో తెలిసిందే. ఈ నేపథ్యంలో మరోసారి ఈ కాంబినేషన్ రిపీట్ అయింది. మైత్రి మూవీ మేకర్స్ ఆధ్వర్యంలో వచ్చింది ఈ సినిమా మార్చి ఇరవై ఎనిమిదిన గ్రాండ్గా రిలీజ్ అయింది. ఈ సినిమా తొలి రెండు రోజుల కలెక్షన్స్ వచ్చాయి. నేడు ఉగాది రోజు మూడో రోజు ఆక్యుపెన్సీ ఏ విధంగా ఉంది, కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ బట్టి చూద్దాం. రాబిన్హుడ్ థియేటర్లోకి రావడానికి ముందు విపరీతమైన ప్రచారం జరిగింది. హీరో నితిన్ అయితే ఒక అడుగు ముందుకు వేసి పాడ్కాస్ట్ ఇంటర్వ్యూల నుంచి పబ్లిక్ ఫంక్షన్స్ అటెండ్ కావడం వరకు తన శక్తి మేర కష్టపడ్డారు సినిమా కోసం. రాబిన్హుడ్ సినిమాకి మొదటి రోజు ఇండియా ఓవర్సీస్ కలిపి సుమారు ఐదు నుంచి ఏడు కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చాయి. రెండో రోజు ఆక్యుపెన్సీ ముప్పై తొమ్మిది శాతం కనిపించింది. నాలుగున్నర కోట్ల మేర కలెక్షన్స్ అందుకుంది. ఇక మూడో రోజు నేడు నాలుగు కోట్ల మధ్య కలెక్షన్స్ రావచ్చంటున్నారు అనలిస్టులు. దాదాపు ముప్పై రెండు శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది ఉగాది రోజు. మ్యాడ్ స్క్వేర్, కోర్ట్ మూవీ అలాగే రాబిన్హుడ్ ఈ మూడు థియేటర్లని పంచుకుంటున్నాయి. ఇక పండుగలు అలాగే మూడు రోజులు వరుస సెలవులు ఉండడంతో ఈ మూవీకి మరింత కలిసి వస్తుందంటున్నారు అనలిస్టులు. నితిన్ హీరోగా వెంకీ కుడుముల దర్శకత్వం వహించిన రాబిన్హుడ్ చిత్రానికి మైత్రి మూవీ మేకర్స్ భారీగా ఖర్చు చేసింది. రాబిన్హుడ్లో ఆస్ట్రేలియా క్రికెటర్ డేవిడ్ వార్నర్ నటించిన విషయం కూడా తెలిసిందే. ఈ సినిమా ఆఖరులో ఆయన వస్తారు. క్లైమాక్స్ సీన్ వరకు విజిల్స్ వేయించారు. వెంకీ కుడుముల ఒకవేళ గనక సీక్వెల్ తీస్తే అందులో డేవిడ్ వార్నర్ క్యారెక్టర్ కీలకమవుతుంది. స్టోరీ వైజ్ చూస్తే రామ్ నితిన్ ఒక అనాథ, శుభలేఖ సుధాకర్ నడిపే ఒక అనాథాశ్రమంలో పెరుగుతాడు. అనాథాశ్రమానికి విరాళాలు లేక పిల్లలు తిండికి కూడా ఇబ్బంది పడుతున్న సమయంలో దొంగతనాల బాట పడతాడు. పెద్దలను కొట్టు పేదోళ్లకు పెట్టు అని రాబిన్హుడ్ సిద్ధాంతాన్ని వంట పట్టించుకుని రాబిన్హుడ్ అనే నిక్నేమ్తో బడా దొంగతనాలు చేస్తాడు. ఆ దొంగతనాలను ట్రేస్ చేసి రాబిన్హుడ్ను అరెస్ట్ చేసేందుకు విక్టర్ రంగంలోకి దిగుతాడు. దీంతో దొంగతనాలు కరెక్ట్ కాదని జనార్దన్ సున్నిపెంట అలియాస్ జాన్స్నో నడిపేటటువంటి ఒక సెక్యూరిటీ ఏజెన్సీలో చేరతాడు. జాయిన్ అయిన రోజే ఆస్ట్రేలియాలో సెటిల్ అయిన ఇండియన్ ఫార్మా కంపెనీ అధినేత కుమార్తె నీరా వాస్దేవ్ ఒక ట్రిప్ కోసం కాంట్రాక్ట్ తీసుకుంటాడు. India's number one security agency అని నమ్మించి ఆమెని రుద్రకొండ అనే ఏజెన్సీ ప్రాంతానికి తీసుకువెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత అక్కడ దేవదత్త నాగే స్వామి వల్ల చిక్కుకుంటారు. వారి బారి నుంచి నీరాన్ రాబిన్హుడ్ టీం తప్పించిందా, అసలు నీరాను రుద్రకొండ ఎందుకు తప్పించారు, చివరికి ఏమైందనేది వెండి తెరపై చూడాల్సిన కథ.